ఈరోజే అత్యంత పవిత్రమైన vamana jayanti. భాద్రపద శుక్ల ద్వాదశి రోజున వామన జయంతిగా జరుపుకుంటాము. ఈరోజు శ్రీ మహావిష్ణువు యొక్క దశావతారాలలో ఐదో అవతారమైన భగవాన్ వామనుడు అవతరించిన రోజు. ఇలాంటి పవిత్రమైన రోజు ఈ కథను విన్నా, చెప్పినా, చదివినా మీ యొక్క 7 జన్మల పాపాలు మొత్తం పోయి కోటి జన్మల మహాపుణ్యం వస్తుంది. మీ ఇంట్లో దరిద్రం, కష్టాలు మొత్తం ఈ రోజుతో పోతాయి. తెలిసి తెలియక చేసిన మహాపాపాలైనా ఈ రోజు ఈ కథ వినటం వల్ల పోతాయి. ఈ రోజు ఈ కథను మీరు వింటున్నారంటే మీ అంత అదృష్టవంతులు ఇక ఉండరు. మీ ఇంట్లో సకల శుభాలు కలుగుతాయి. కాబట్టి ఈరోజు ఏ కథను వింటే కోటి జన్మల పుణ్యం వస్తుందో ఆ కథను ఇప్పుడు విందాం. ఇది భాగవతంలోని వామనావతార కథ. స్వర్గాధిపతి అయిన దేవేంద్రుడు శ్రీహరిని ప్రార్థించి ఆయన కృపతో రాక్షసరాజైన బలిచక్రవర్తిని ఓడించాడు. బలిచక్రవర్తి శుక్రాచార్యునికి శిష్యుడై ఆయనకు కనికరం కలిగేటట్లు సేవించాడు. శుక్రుడు బలిచక్రవర్తి భక్తికి మెచ్చి అతని చేత నియమానుసారంగా విశ్వజిత్ యాగాన్ని చేయించాడు. బలిచక్రవర్తికి హోమాగ్ని నుండి బంగారు వస్త్రాలు కప్పిన రథము, సూర్యుడి గుర్రాల వంటి గుర్రాలు, గొప్ప విల్లు, అమ్ముల పొది, రత్నాలతో పొదిగిన కంకణాలు, రక్షణ కవచము లభించాయి. తాతగారైన ప్రహ్లాదుడు ఎప్పటికీ వాడిపోని పద్మాల దండ ఇచ్చాడు. శుక్రాచార్యులు తెల్లటి శంఖాన్ని ఇచ్చాడు. ఇక బలిచక్రవర్తి తన శత్రువులైన దేవతలపై పగ తీర్చుకోవాలని నిర్ణయించుకున్నాడు. గొప్ప గొప్ప దానాలు ఇచ్చి బ్రాహ్మణులను సంతోషపెట్టి వారి దీవెనలు పొందాడు. నిండు భక్తితో ఇలవేల్పులను పూజించాడు. పెద్దలందరి ఆశీర్వచనం తీసుకున్నాడు. తాతగారైన ప్రహ్లాదునకు ప్రణమిల్లాడు. తనతో సమానమైన బలంగల దైత్య సేనాపతులు వెంటరాగా రథమెక్కి దేవతల రాజధాని అయిన అమరావతి నగరం చేరాడు. ఆ పట్టణం ముంగిట్లో బంగారు తలుపులు గల దట్టమైన పెద్ద గోపురాలు ఉన్నాయి. ఆ పట్టణం లోపల మేడలు ఆకాశాన్ని అంటుతూ ఉన్నాయి. అటువంటి నగరాన్ని రాక్షసులు ముట్టడించి విజయశంఖాలు పూరించారు. బలిచక్రవర్తి అమరావతి నగరాన్ని ముట్టడించటానికి వస్తున్న సంగతి తెలిసిన దేవేంద్రుడు కోటకు బలమైన కాపలా ఏర్పాటు చేశాడు. దేవమంత్రి అయిన బృహస్పతిని సంప్రదించాడు. ఈ బలిచక్రవర్తి మేరుపర్వతం కంటే ఎత్తు పెరిగి తెగ విర్రవీగుతున్నాడు. వీడి బారి నుండి తప్పించుకునే మార్గం చెప్పండి అని బృహస్పతిని వేడుకున్నాడు. ఇక బృహస్పతి ఇలా అన్నాడు: దేవేంద్ర, భృగువంశపు బ్రాహ్మణుల శక్తి వల్ల వీనికి బలం చేకూరింది. ఇకపై వీడు బ్రాహ్మణులను గౌరవించడు. దానివల్ల నెమ్మదిగా వీడి పరాక్రమం సన్నగిల్లుతుంది. అంతవరకు ఓపిక పట్టక తప్పదు అని చెప్పాడు. దేవతలు దీనికి ఒప్పుకొని ఇష్టమైన మారువేషాలు ధరించి తమకు అనుకూలమైన ప్రదేశాలకు వెళ్ళిపోయారు. ఈ విధంగా బలిచక్రవర్తి విశ్వవిజేత అయి చాలా కాలం పాలించాడు. బలిచక్రవర్తి రాజ్యంలో చెయ్యి చాపి దానం అడిగే యాచకులకు కరువు ఏర్పడింది. బలిచక్రవర్తి రాజ్యంలో కాలానుగుణంగా వర్షాలు కురిసేవి. భూమికి వసుంధర అనే పేరు సార్థకమయ్యింది. అమరావతిని రాక్షసులు ఆక్రమించారన్న విషయం తెలిసిన దేవతల తల్లి అదితి చాలా దుఃఖించింది. తన బాధను భర్త కశ్యప మహర్షికి వెల్లడించింది. నాదా, నా చెల్లెల పిల్లలైన రాక్షసులు నా కుమారులను దేవలోకం నుండి వెళ్ళగొట్టారు. యజ్ఞాలలో ఆవిర్భాగాన్ని దేవతలకు అందనీయకుండా బలి దోచుకుంటున్నాడు. మహాత్మా, బిడ్డలందరి పట్ల నీవు సమానమైన వాడవు కాబట్టి దుర్మార్గులైన బిడ్డలను కనిపెట్టి దండించండి అని అడిగింది. అందుకు కశ్యప మహర్షి కొంతసేపు ఆలోచించి జ్ఞాననేత్రంతో రాబోయే కాలంలో ఏమి జరుగుతుందో అని తెలుసుకున్నాడు. ఇక అదితితో ఇలా అన్నాడు, ప్రియురాల, దయామయుడైన విష్ణుమూర్తిని ఆరాధించు, నీ కోరికలు నెరవేరతాయి అని చెప్పి కశ్యపుడు వయోభక్షణమనే వ్రతాన్ని ఉపదేశించాడు. ఇక అదితి మికిలి భక్తిగా నియమనిష్టలతో ఆ వయోభక్షణ వ్రతాన్ని పూర్తి చేసింది. ఆ వ్రత ఫలితంగా చతుర్బాహుడు శంఖచక్ర గదాధారి అయిన విష్ణుమూర్తి ఆమె కన్నుల ఎదుట సాక్షాత్కరించాడు. ఇక స్వామిని చూసి ఆమె శరీరం పులకరించింది. భక్తితో స్తోత్రాలు చేస్తూ స్వామికి నమస్కరించింది. ఇక స్వామితో ఇలా అంటుంది, తండ్రి, బలవంతులైన రాక్షసులు నా బిడ్డలను బెదిరించి స్వర్గలోకాన్ని పాలిస్తున్నారు. నా బిడ్డల బాధలు పోగొట్టి వారిని కాపాడు అని వేడుకుంది. దానికి స్వామి ఇలా అన్నాడు, అమ్మా, తేజస్సుతో కూడిన రూపంతో నీ కడుపున జన్మిస్తాను. మీ ఆలుమగలు ఆనందించేటట్లు, దేవతలు తిరిగి స్వర్గాన్ని పరిపాలించేటట్లు, రాక్షసులు కలవరపడేటట్లు చేస్తాను. నీ ఒడిలో ఆడుకోవాలని నాకు ఉంది, మక్కువతో నన్ను పెంచు అని చెప్పి నారాయణుడు అంతర్ధానమయ్యాడు. ఒకనాడు తపస్సులో ఉన్న కశ్యపునిలో విష్ణు తేజస్సు ప్రవేశించింది. కశ్యపుని వల్ల అదితి గర్భాన్ని ధరించింది. క్రమంగా నెలలు పెరిగాయి. అదితి గర్భంలోని ఆ శిశువు సమస్త లోకాలను తనలో ఇమిడించుకొని సన్ననైన చిన్న రూపంలో అందంగా అణిగిమణిగి ఉన్నాడు. భాద్రపద శుద్ధ ద్వాదశి తిథి, అభిజిత్ లగ్నం, పట్టపగలు సూర్యుడు ఆకాశం నట్టనడుమ ప్రకాశించే సమయంలో అదితి గర్భం నుండి శ్రీ మహావిష్ణువు వామన రూపంలో జన్మించాడు. వామనుడు జన్మించినప్పుడు అతనికి 4 చేతులు, వాటిల్లో శంఖము, చక్రము, గద, పద్మము ఉన్నాయి. మకర కుండలాలు, రొమ్ముపై శ్రీవస్తము, మెడలో వనమాల, ఒంటిపై గోరోజనం రంగు వస్త్రాలు ఉన్నాయి. మొలకు బంగారు వడ్డానము, కిరీటము, హారాలు, మెడలో కౌస్తుభమణి మెరుస్తున్నాయి. అదితి కశ్యపులు ఆనందంతో జయజయనాదాలు చేశారు. దేవతలు పూలవర్షం కురిపించారు. ఆ పిమ్మట వామనుడు తన దివ్యరూపాన్ని వదిలిపెట్టి కపట బ్రహ్మచారిగా మారువేషాన్ని పొందాడు. పొట్టి బాలుడై వడుగు చేయదగిన వయసు కలవాడయ్యాడు. అటు తరువాత వామనుడికి వడుగు చేయటానికై మునీంద్రులు ఏర్పాటు చేశారు. వామనుడికి సూర్యుడు గాయత్రీ మంత్రం ఉపదేశించాడు. బృహస్పతి యజ్ఞోపవీతం, కశ్యపుడు దర్భల మొలతాడు, అదితి కౌపీనం, భూదేవి నల్లని జింక చర్మం, చంద్రుడు దండం, ఆకాశం గొడుగు, బ్రహ్మ కమండలం, సరస్వతీదేవి జపమాల, సప్తర్షులు పవిత్రమైన దర్భలను, కుబేరుడు భిక్షపాత్ర ఇచ్చారు. పార్వతీదేవి అక్షయమంటూ భిక్ష పెట్టింది. అర్ధులకు అడిగింది ఇచ్చే దాతలు ఎవరున్నారు అని వామనుడు దేశదేశాల బ్రాహ్మణులను అడిగాడు. అందరూ ఏకకంఠంతో బలిచక్రవర్తిని మించిన దాత ఎవరూ లేరని చెప్పారు. పెద్దల దీవెనలు, తల్లిదండ్రుల ఆశీర్వచనాలు తీసుకొని మంచి ముహూర్తంలో బయలుదేరాడు. తన వక్షస్థలంలో లక్ష్మీదేవిని కలిగినవాడు విష్ణువు. అయినా కూడా అతను ఇంద్రుని కోసం బలిని భిక్షమడగటానికి బయలుదేరాడు. ఇతరులకు మేలు చేసే ఉద్దేశంతో బిచ్చమెత్తటం కూడా గొప్పవారికి ఒక అలంకారమే. వామనుడు నర్మదా నదిని దాటి బలిచక్రవర్తి యాగశాల వద్దకు చేరాడు. అక్కడ నుండి ఆ పొట్టి బ్రహ్మచారి బలిచక్రవర్తి సభామండపంలో చేరాడు. ఆ సభను ఆకర్షించాలనుకొని అక్కడే కాసేపు తిరిగాడు. కొందరితో కలిసి వేదాన్ని చదివాడు, కొందరితో వాదించాడు, కొందరితో నవ్వుతూ ముచ్చడించాడు. తడబడుతూ కలవరపడుతూ దానవ చక్రవర్తిని సమీపించాడు. దర్భలతో అక్షతలతోనూ పవిత్రమైన కుడి చెయ్యి చాచి వామనుడు బలిచక్రవర్తితో ఇలా అన్నాడు. ముల్లోకాలను శాసించే అధికారం కలవాడా, అవలీలగా దేవేంద్రుణ్ణి వెలవెలా పోయేటట్లు చేసినవాడా, యోగా కార్యక్రమాలలో విహరించేవాడా, సమస్త రాక్షసలోక సార్వభౌమ, నీకు శుభం కలుగుగాక అని అన్నాడు. దానికి చక్రవర్తి వామనుడితో ఇలా అన్నాడు. ఓ బ్రహ్మచారి, నీ పేరేమిటి? నీ తల్లిదండ్రులెవరు? నీవు రావటం వల్ల నా జన్మ, నా వంశం సఫలమయ్యాయి. నీకేమి కావాలి? ధనమా, సంపదలా, పొలాలా, భూభాగమా, ఇంకేమైనా కావాలా కోరుకో అన్నాడు. చక్రవర్తి పలుకులకు సంతోషించిన వామనుడు ఇలా అన్నాడు. ఇది నా చోటు అని ఎలా చెప్పేది? నేను ఒకచోట కాక అన్ని చోట్లా ఉంటాను. ఎవరికి చెందినవాడనని చెప్పను. అందరూ నా వాళ్ళే. కానీ నేను ఒంటరి వాడిని. మీ పూర్వీకులు గొప్పవాళ్ళు. యుద్ధం చేయటానికి, దానమివ్వటానికి మీ వంశంలో ఎవరూ వెనుకాడలేదు. దానమివ్వటంలోనూ సుగుణాలలోనూ నువ్వు కూడా మీ పూర్వీకులకు సమానమైన వాడవు. నాకు సొమ్ములు భూములు అక్కర్లేదు. 3 అడుగుల నేల మాత్రం ఇయ్యి చాలు అని అనగానే బలిచక్రవర్తి ఇలా అన్నాడు. నువ్వు అన్న మాటలు ఒప్పుకోవలసిందే. కానీ అడిగేటప్పుడు దాత గొప్పతనాన్ని, అతని సంతోషాన్ని కూడా తలంచవద్దా? నీకు అడగటం తెలియక 3 అడుగుల నేల మాత్రం అడిగావు. చక్రవర్తినైన నేను ఇంత తక్కువ ఎలా ఇస్తాను అన్నాడు. ఈ విధంగా పలికిన బలిచక్రవర్తితో వామనుడు ఇలా అన్నాడు, అయ్యా, నేను బ్రహ్మచారిని. నాకు గొడుగు, జందెము, కమండలం, మొలత్రాడు, యోగాదండం మాత్రం అవసరం. అంతేకాని భూములతో, ధనంతో, సంపదలతో నాకు పనిలేదు. ఆశ అనేది అంతులేని త్రాడు వంటిది. నేను కోరినట్లుగా నాకు ఆ 3 అడుగుల చోటిస్తే చాలు. అదే నా పాలిట బ్రహ్మాండం. సంతోషం కలవాడికి ఎల్లప్పుడూ సుఖం కలుగుతుంది. పూటపూటకు దొరికిన దానితో సంతోషపడితే తేజస్సు పెరుగుతుంది. సంతోషం లేకపోతే తేజస్సు తరుగుతుంది. సంతోషం ఉంటేనే మోక్షం దొరుకుతుంది. సంతోషం లేకపోవటమే మరలా పుట్టటానికి కారణమవుతుంది. ఇక వామనుడికి 3 అడుగుల భూదానం చేయటానికి బలిచక్రవర్తి జలకలశం చేతిలోకి తీసుకున్నాడు. ఇక శుక్రాచార్యులు దానవ చక్రవర్తితో ఇలా అన్నాడు, ఇతను బ్రాహ్మణవటువు కాదు, మారువేషంలోనున్న విష్ణువు. దేవతల కార్యాన్ని సాధించటానికి అదితి కశ్యపులకు పుట్టినవాడు. నిన్ను మోసగించి నీ సంపదను, తేజస్సును, రాజ్యాన్ని ఇంద్రుడికి ఇస్తాడు అన్నాడు. శుక్రాచార్యుని మాటలు విన్న బలి ఒక క్షణం కన్నులు మూసుకొని ఆలోచించి ఇలా అన్నాడు, ఈ వామనుడు చెయ్యి చాచి అడుగుతున్నాడు. ఈ చెయ్యి ఎంత గొప్పది! మొదట లక్ష్మీదేవి కొప్పుపైన, చెక్కిళ్లపైన, పైటపైన, పాలెండ్లపైన, శరీరంపైన, పాద పద్మాలపైన గౌరవాన్ని పొంచేది. అటువంటి గొప్ప చెయ్యి ఇప్పుడు కిందది కావటము, నా చెయ్యి పైది కావటము ఎంత అదృష్టము! ఈ రాజ్యం ఏ పాటిది? ఈ నా శరీరం కూడా శాశ్వతం కాదు. మేరుపర్వతం తలక్రిందులైనా, సముద్రాలు ఇంకిపోయినా, భూమండలం పొడి అయిపోయినా, మిన్ను విరిగి మీద పడినా సరే ఈ దానం ఇవ్వక మానను అని అనగానే శుక్రాచార్యులు కోపగించి, నా ఆజ్ఞ మీరినావు కాబట్టి త్వరలోనే నీవు పదవీ భ్రష్టుడివి అవుతావు అని శపించాడు. గురువు శాపానికి కూడా బలిచక్రవర్తి బాధపడలేదు. బలిచక్రవర్తి ఇల్లాలు వింధ్యావళి భర్త సైగ గమనించి బ్రహ్మచారి కాలు కడగటానికి బంగారు కలశంతో నీళ్లు తెచ్చింది. బలి తన 2 చేతులతోనూ కడగటానికి వీలుగా వామనుడు తన కుడిపాదాన్ని చాచాడు. వామనమూర్తిగా వచ్చిన విష్ణువు కుడిపాదాన్ని బలి కడిగాడు. తరువాత ఎడమ పాదాన్ని కడిగాడు. చేతులు చాచి వామనుణ్ణి పూజించాడు. విష్ణు స్వరూపుడవైన నీకు 3 అడుగుల నేల దానమిస్తున్నాను అంటూ నీరు ధారపోశాడు. ఆ సమయంలో నీళ్లధార పడకుండా శుక్రాచార్యుడు కలశం రంధ్రానికి అడ్డుపడ్డాడు. ఆ సంగతి తెలుసుకొని వామనుడు దర్భకొనతో పొడిచాడు. దానివల్ల శుక్రాచార్యునికి ఒక కన్ను పోయింది. ఆ తరువాత ఏ ఆటంకం లేకుండా బలి ధారపోశాడు. వామనుడు తన చెయ్యి చాపి దానధారను స్వీకరించాడు. బలిచక్రవర్తి విష్ణువును దేశకాలాలను తెలుసుకున్నాడు.
శుక్రాచార్యుని మాటలను తెలుసుకున్నాడు. తనకు చేటు వాటిల్లుతుందని తెలుసుకున్నాడు. అయినప్పటికీ ఆ దానం యోగ్యమైనదిగా భావించి ఇచ్చాడు. లోకంలో అతని వంటి మహాదాత ఇంకెవరు ఉన్నారు? అప్పుడు విశ్వరూపాన్ని ధరించిన త్రివిక్రముడు ఒక అడుగుతో భూలోకాన్ని, ఇంకొక అడుగుతో స్వర్గలోకాన్ని, మరి ఒక అడుగుతో పైలోకాలను కప్పివేశాడు. క్రమంగా అన్నిటినీ దాటిపోయాడు. ఆ మహారూపం పట్టకపోవటం వల్ల బ్రహ్మాండ భాండం పెటపెటలాడి బద్దలైపోసాగింది. ఆయన తప్ప ఇంకెవరూ కనిపించకుండా పోయారు. అన్ని లోకాలను వ్యాపించిన భగవంతుణ్ణి కంటితో చూడటానికి, మనసులో ఊహించుకోవటానికి వీలుకాక బలిచక్రవర్తి సభలోనున్న అందరూ చక్కగా స్తోత్రం చేశారు. అప్పుడు విష్ణువు మరలా వామన రూపాన్ని ధరించి, ఓ దానవేంద్ర, 3 అడుగుల నేల ఇస్తానంటివి. 2 అడుగులతో భూలోకము స్వర్గలోకము సరిపోయింది. మూడవ అడుగు ఎక్కడా అని అడిగాడు. ఆ మాటలకు దిగులు చెందకుండా బలిచక్రవర్తి వామనుడితో, నీ మూడవ పాదాన్ని శాశ్వతంగా నా తలపై పెట్టు అన్నాడు. ఆ సమయంలో బలిచక్రవర్తి తాతగారైన ప్రహ్లాదుడు వచ్చి వరుణపాశంతో కట్టివేయబడిన బలిని చూసి విష్ణువును ప్రార్థించాడు. బలిచక్రవర్తి భార్య వింధ్యావళి, స్వామి, నా భర్త తన సర్వస్వాన్ని, 3 లోకాల రాజ్యాన్ని నీకు దారగా పోశాడు. అటువంటి వానిని ఎందుకు బంధించినావు? నాకు పతిభిక్ష పెట్టు అని స్వామిని ప్రార్థించింది. అప్పుడు బ్రహ్మదేవుడు కూడా వచ్చి, ఇతను శిక్షింపదగినవాడు కాదు. ఎందుకంటే నీవు విష్ణుమూర్తి అని తెలిసినా కూడా నీకు దానం ఇవ్వటానికి వెనుకాడలేదు. అతనిని విడిచిపెట్టు అని ప్రార్థించాడు. అప్పుడు భగవంతుడు ఇలా అన్నాడు, ఎవరిపై నేను దయ చూపించాలనుకుంటానో అటువంటి వాని సంపదను హరిస్తాను. ఇతను పుణ్యాత్ముడు, ఐశ్వర్యాన్ని కోల్పోయిన, గురువు శాపానికి గురైన, సత్యాన్ని వదలకుండా మాయను గెలిచాడు. ఇతను మహనీయుడు. రాబోయే సావర్ణి మనువు కాలంలో ఇతను దేవతలకు ప్రభువై దేవేంద్రుడు అవుతాడు. అంతవరకు ఇతను సుతలలోకంలో దానవుల సేవలు అందుకుంటూ ఐశ్వర్యంతో పెంపొందుతాడు. ఆ లోకాన్ని రోగాలు, ఆపదలు, దుఃఖాలు లేకుండా విశ్వకర్మ సృష్టించాడు. తరువాత బలిచక్రవర్తిని ఉద్దేశించి ఇలా అన్నాడు, ఓ బలి మహారాజా, నీ త్యాగం శ్రేష్టమైనది, నీకు మేలు జరుగుతుంది. అటువంటి లోకంలో నీవు ఉండు. నీ ఆజ్ఞ మీరిన రాక్షసులను నా చక్రం నరుకుతుంది. నిన్ను నేను ఎల్లప్పుడూ రక్షిస్తుంటాను. బలిచక్రవర్తి విష్ణువుకు, బ్రహ్మకు, శివునకు నమస్కరించాడు. బంధం నుండి విడుదల పొంది తన కుటుంబంతోనూ పరివారంతోనూ కలిసి సుతలలోకానికి వెళ్ళటానికి తయారయ్యాడు. ప్రహ్లాదుడు స్వామికి నమస్కరించి చేతులు జోడించి సెలవు తీసుకున్నాడు.
అటు పిమ్మట ప్రహ్లాదుడు బలిచక్రవర్తిని రాక్షస సమూహాన్ని వెంట పెట్టుకొని ఒక గొప్ప గుహద్వారం గుండా సుతలలోకానికి చేరాడు. విష్ణువు ఆజ్ఞతో శుక్రాచార్యుడు బలిచక్రవర్తి మొదలుపెట్టిన యజ్ఞాన్ని పూర్తి చేశాడు. విష్ణువు బలి నుండి తీసుకున్న సంపదను, స్వర్గలోకాన్ని తన అన్నగారైన దేవేంద్రుడికి ఇచ్చివేశాడు. ఈ విధంగా సంపదను, స్వర్గలోకాన్ని దేవేంద్రుడు తిరిగి పొందాడు. అద్భుతమైన లీలతో కూడిన విష్ణువును గురించి తెలిపే ఈ పుణ్యచరిత్రను వినేవారు గొప్ప భాగ్యవంతులవుతారు. ఈ కథను ఈరోజు ఎవరైతే వింటారో వారు ఎల్లప్పుడూ సుఖాలు అనుభవిస్తారు, చివరకు స్వర్గాన్ని పొందుతారు, ఎలాంటి పాపాలైనా నశిస్తాయి. ఈరోజే భాద్రపద గురువారం, ఎంతో పవిత్రమైన రోజు. ఈరోజు అదృష్టం ఉన్నవారు మాత్రమే ఈ కథను ఇప్పుడు వింటున్నారు. మహాలయ పితృపక్షమున తెలుసుకోవాల్సిన ముఖ్య విషయం ఇది. ఇది రామాయణ అంతర్గతమైన ఉత్తరాఖండలో సవివరంగా వివరింపబడి ఉంది. రావణాసురుడు తన అన్నగారైన కుబేరుణ్ణి యుద్ధంలో ఓడించి ఆయనకు వరప్రసాదంగా లభించిన పుష్పక విమానం ఎక్కి ప్రపంచమంతా చుడుతూ ఒకసారి ఉసీరబీజ దేశానికి చేరగా అక్కడ మరుత్తుడను మహారాజు దేవతలతో కూడి యజ్ఞం చేస్తూ కనపడ్డాడు. అక్కడకు అతను వస్తున్నప్పుడు గమనించి దేవతలందరూ పశుపక్షులుగా మారిపోయారు. ఇంద్రుడు నెమలిగాను, యమధర్మరాజు కాకిగాను, కుబేరుడు తొండగాను, వరుణుడు హంసగా మారి పలాయనం చిత్తగించారు. రావణాసురుడు అపవిత్రమైన కుక్కలా ఆ యజ్ఞశాలలో ప్రవేశించి మరుత్తు మహారాజుతో ఇలా అన్నాడు. తాను కుబేరుని తమ్ముడినని, అతన్ని ఓడించి పుష్పకం గెలిచానని పరిహాసంగా మాట్లాడుతూ యుద్ధానికి రమ్మని కవ్వించాడు. ఆ మరుత్తు మహారాజు యుద్ధానికి సన్నద్ధుడు అవుతుండగా ఆ యజ్ఞహోత బృహస్పతి తమ్ముడు అయిన సంవర్ధ మహర్షి అది పరమేశ్వర ప్రీతి కోసం చేస్తున్న యాగమని, మధ్యలో ఆపితే అది వంశనాశనం అవుతుందని వారిస్తాడు. ఇక అతను యుద్ధ ప్రయత్నాన్ని విరమించి యాగానికి సిద్ధపడ్డాడు. రాజు ఓడిపోయాడని రావణుడు ప్రకటించుకొని అక్కడున్న ఎంతోమంది మహర్షులను తన రాక్షస సపరివారంగా భుజించి వెళ్ళిపోయాడు. రావణుడు వెళ్ళిపోయిన పిమ్మట ఇంద్రాది దేవతలు ఆ రూపాలను త్యజించి వారి వారి రూపాలలోకి వచ్చారు. అప్పుడు ఇంద్రుడు నెమలిని చూసి, మీ జాతికి సర్పముల వల్ల భయం ఉండదని, ఇంద్రుని వలె ఆ నెమిలిపించానికి 1000 కనులు ఉంటాయని, తాను మేఘరూపంలో వర్షిస్తుంటే అందంతో పొంగి పించాన్ని విప్పి ఆడుతుందని వరం ప్రసాదిస్తాడు. అంతకుముందు కేవలం నీలంగా ఉన్న ఆ పించెం అప్పటి నుండి ఇంద్రప్రభావం వల్ల కన్నులతో అందంగా కనబడటం మొదలయ్యాయి. తరువాత యమధర్మరాజు కాకితో ఇలా అన్నాడు. ఓ వాయసమా, నీ రూపం ధరించి నేను హాయిగా ఉన్నాను.
నీకు ఏ రోగాలు ఉండవని వరం ప్రసాదిస్తున్నాను. మిగిలిన ప్రాణులకు నా ప్రభావం వల్ల రోగాలొస్తాయి, కానీ నీకు ఏ రోగాలు అంటవు. నా లోకంలో చేరిన మానవులందరూ ఆకలి దప్పులతో అలమటిస్తూ ఉంటారు. భూతలంలో ఉన్న వారి సంతానం నీకు ఆహారమిచ్చి తృప్తిపరిచినచో వారి యొక్క పితృదేవతల యొక్క ఆకలి దప్పులు తీరతాయి అని వరం ఇచ్చాడు. అందుకే పిండ ప్రదానం చేసిన తరువాత ఆ పిండాలు కాకులు ముట్టాలని అందరూ ఆశిస్తారు. దీనికి సంబంధించి ఒక కథ ఉంది. ఈ కథ విన్నంత మాత్రం చేతనే మీ ఇంట్లో సకల శుభాలు కలుగుతాయి. మీ యొక్క పితృదేవతలు దీవించి మీ వంశాన్ని అభివృద్ధి చేస్తారు. ఇది కాకిపిండం ఒక తండ్రి కథ. కాకిపిండం పెట్టి 2 గంటల నుండి ఎదురు చూస్తున్నారు, కానీ ఒక్క కాకి కూడా వచ్చి ముట్టటం లేదు. కర్మకాండకు వచ్చిన బంధువులకు కూడా విసుగు పుడుతుంది. ఇక బంధువుల్లో ఉన్న ఒకరు పంతులుగారితో ఇలా అంటున్నారు, పంతులుగారు, ఒకవేళ కాకి ముట్టకుంటే ఎలా అని ప్రశ్నించారు. దానికి పంతులుగారు ఇలా చెప్పాడు, ఒకవేళ కాకి ముట్టకుంటే నీళ్ళల్లో కూడా వేయొచ్చు జలచరాలకు అని చెప్పాడు పంతులుగారు. ఇక అక్కడ ఉన్న ఒక పెద్దావిడ, లేదు, కాకి వచ్చి ముడితేనే ఆత్మశాంతి కలిగినట్లు, అప్పటి వరకు ఇక్కడ నుండి జరిగేదే లేదు, వేచి చూడవలసిందే అని ఖచ్చితంగా చెప్పింది ఒక పెద్దావిడ. ఆమె చనిపోయిన వ్యక్తి తరపున వచ్చిన ఏకైక బంధువు అతని పెద్దమ్మ కూతురు. మిగతా బంధువులంతా చనిపోయిన వ్యక్తి కోడలు తరపున బంధువులు. ఇంకెక్కడి కాకులు? కాకులు కనిపిస్తున్నాయా అసలు? కాకులన్నీ లోకులై పుడితేను అని జోకు వేశాడు బంధువుల్లో ఒకడు. సమయం కాని సమయంలో జోకు వేసినందుకు అతని వైపు తీక్షణంగా చూసింది పెద్దావిడ. ఇక పిల్లనిచ్చిన మామ ఇలా అన్నాడు, అబ్బా, ఈ ముసలోడు బతికి ఉన్నవాళ్లను సాధించాడు, చచ్చిన తరువాత కూడా సాధిస్తున్నాడు అన్నాడు. తన మామ అన్న మాటలకు అవును అన్నట్లు తలూపాడు చనిపోయిన వ్యక్తి కొడుకు. ఆ మామ అల్లుల ప్రవర్తనకు పెద్దావిడకు బాగా కోపమొచ్చింది. చనిపోయిన వ్యక్తంటే ఆమెకు బాగా గౌరవం. పేదరికంలో పుట్టినా కష్టపడి పైకి వచ్చాడు. కొడుకు 10వ తరగతిలో ఉన్నప్పుడు భార్య చనిపోయినా తామెంతమంది చెప్పినా మళ్ళీ పెళ్లి చేసుకోలేదు. కొడుకును హాస్టల్లో ఉంచి బాగా చదివించాడు. కొడుకు పెద్ద ఉద్యోగంలో ఉండి ఊర్లు తిరుగుతుండటం వల్ల కొడుకు వద్దకు వెళ్లకుండా ఊర్లోనే ఒక్కడే ఉండేవాడు. కొడుక్కి కూడా ఆస్తిపాస్తులు బాగానే సంపాదించి ఇచ్చాడు. 3 సంవత్సరాల క్రిందట నుండి మంచం పట్టాడు. చేసేది లేక తండ్రిని తీసుకువెళ్ళి తన దగ్గరే ఉంచుకున్నాడు కొడుకు. కొడుకు తన భార్య కోరికపై తన అత్తగారి కుటుంబంతో కలిసి టూరుకు వెళ్లాలనుకున్నాడు. తండ్రిని ఎక్కడ ఉంచాలనే ప్రసక్తి వచ్చింది. తిరిగి వచ్చే 10 రోజుల వరకు ఏదైనా వృద్ధాశ్రమంలో ఉంచుదామని సలహా ఇచ్చాడు తోడల్లుడు. లేదు, ఇలా మంచం మీదనే ఉండేవాళ్ళని తీసుకోరు. అదీగాక ఇతరుల దృష్టిలో కూడా బాగుండదు అంది భార్య. చివరకు అనేక చర్చల తరువాత ముందర ప్రత్యేకంగా ఉన్న ఒక రూమ్కు తండ్రిని షిఫ్ట్ చేసి ఇల్లుకు తాళం వేసుకొని 10 రోజుల వరకు తండ్రిని చూడటం కోసం ఒక వ్యక్తిని కిరాయికి మాట్లాడి టూరుకు బయలుదేరారు. ఇదంతా చూసి ఎందుకు భారం అనుకున్నాడో ఏమో కాని అదే రోజు రాత్రి తెల్లవారేటప్పుడు గుండెపోటుతో మరణించాడు పెద్దాయన. టూరుకు వెళ్లిన వారందరూ అర్ధాంతరంగా రావలసి వచ్చింది. అంత్యక్రియల కోసం స్వగ్రామం వచ్చారు. అంత్యక్రియలకు ఊరూరంతా హాజరయ్యారు. తరువాత జరిగే కర్మకాండలో దగ్గరి బంధువులు మాత్రమే పాల్గొంటారు. ఇక పెద్దావిడ ఇలా అంది, బతికి ఉన్న వాళ్లను ఏం కష్టపెట్టాడ్రా మీ నాన్న అని అడిగింది. నీకేం తెలుసు అత్తమ్మ, 3 సంవత్సరాల నుండి ఎంత నరకం చూస్తున్నామో. ఈ 6 నెలల నుండి మరీను అన్నీ మంచం మీదే. వాటి కోసం పెద్ద జీతానికి మనిషిని పెట్టవలసి వచ్చింది. వాడు రాత్రి ఉండడు కదా, రాత్రంతా మేమే సేవ చేయవలసి వచ్చేది అన్నాడు కొడుకు సమాధానంగా. అదొక్కటేనా, చాలా రాత్రి వరకు కూడా కాళ్ళు నొక్కించుకుంటూనే ఉండేవాడు, తొందరగా వదిలిపెట్టేవాడు కాదు అని చెప్పాడు అతని మామ కూడా అల్లుడికి సపోర్టుగా. ఓహో అంతేనా, నీకు చిన్నప్పుడు 2 సంవత్సరాల పాటు ఆల్బుమినో గిల్బమినో ఎక్కువై రోగం పడితే నిన్ను కంటికి రెప్పలా కాపాడుకున్నాడు, అది కదా మీ నాన్న నిన్ను సాధించటమంటే అంటూ పెద్దావిడ మళ్ళీ ఇలా అంటుంది. మీ అమ్మ చనిపోయిన తరువాత బెంగతో మానసికంగా కృంగిన నీకు ఫిట్స్ వస్తుంటే సంవత్సరం పాటు నిన్ను కనిపెట్టుకొని సేవ చేస్తూ ఉన్నాడే, అది కదా మీ నాన్న నిన్ను సాధించటమంటే. మీ అమ్మ చనిపోయిన తరువాత మళ్ళీ పెళ్లి చేసుకోరా అంటూ మేమెంత పోరినా వచ్చేదెలాంటిది వస్తుందో, నా కొడుకు దిక్కులేనివాడవుతాడే అంటూ నీకోసం తన సుఖాన్ని వదులుకున్నాడు కదా, అది కదా మీ నాన్న నిన్ను సాధించటమంటే. నేను దరిద్రంలో పుట్టి పెరిగాను, నా కొడుక్కి అలాంటి పరిస్థితి రావద్దని తన చెమటంతా ధారపోసి జాగలు భూములు నగానట్రా అన్నీ జమ చేసి నీకు ఇచ్చాడు కదా, అది కదా మీ నాన్న నిన్ను సాధించటమంటే. నువ్వెప్పుడు బిజీగా ఉంటావు, ఫోన్ చేస్తే నీకెక్కడ ఇబ్బంది కలుగుతుందేమోనని ఫోన్ చేయటానికి కూడా వెనకాడేవాడు. నీతో మాట్లాడాలనుకున్న మాటలన్నీ ఒక డైరీలో రాసేవాడు. మీ నాన్న మీద ప్రేముంటే ఇంట్లో ఆ డైరీని వెతికి చదువురా దాన్ని. పగలనక రాత్రనక కష్టపడి నీకోసం 30 ఏండ్లు సేవ చేసినోడికి 3 ఏండ్ల సేవ చేయటం సాధించటమైందా నీకు? అయినా ఎలా తెలుస్తుందిలే మీ నాన్న విలువ, ఎప్పుడూ హాస్టల్లోనే ఉన్నావు కదా, తండ్రి కష్టం విలువ బంధం చూస్తేనే కదా తెలిసేది. చూసినా తెలుసుకునే కాలం కూడా కాదిది. పెద్ద సంబంధం సుఖపడతావని పెళ్లి చేశాడు. ఎవరో మహాకవి అన్నట్లు సముద్రం వద్దకు ముత్యాలేరుకుందామని ఆశతో వెళ్ళాను.
చివరకు ఆ సముద్రమే మింగేసింది అని. అలా అయ్యింది మీ నాన్న పరిస్థితి. ఏమయ్యా పెద్ద మనిషి, నువ్వైనా చెప్పొద్దు. ఎన్నడూ కొడుకుని కష్టపెట్టని వాడు అంతసేపు కాలు ఎందుకు నొక్కించుకున్నాడో? ఈ లోకంలో అన్నిటికన్నా పెద్ద సుఖం పుత్ర పరిషంగమేనయ్యా. పెద్ద పెద్ద గ్రంథాలు కూడా ఆ విషయం చెప్తున్నాయే. కొడుకుని కావలించుకోవటం వల్ల పొందే సుఖం ఇంకెక్కడా దొరకదయ్యా. ఆ వయసులో భార్య ప్రియురాలు ఎవరి స్పర్శ సుఖమనిపించదు. ఏ వయస్సులోనైనా సుఖాన్నిచ్చేది తన సంతానం స్పర్శేనయ్యా. ఇది కూడా తెలియక పెద్ద చెప్పొచ్చావు. తన చివరి వయసులోనైనా కొడుకుతో ప్రేమ సుఖం పొందటానికేనయ్యా వాడు కాలు నొక్కించుకున్నది. నీకు వయసొస్తుంది, అప్పుడు అర్థమవుతుందయ్యా ఇదంతా. తల్లి లేదు, తండ్రి లేడు, ప్రేమ లేదు, బంధం లేదు, కాలమా ఎలా అయిపోతివే అంటూ వెక్కి వెక్కి ఏడవసాగింది పెద్దావిడ. అప్పుడేడ్చాడు కొడుకు నిజంగా గుండె పగిలేలా మనసు నిండా తండ్రి గుర్తొచ్చి, తండ్రి ప్రేమ గుర్తొచ్చి, తండ్రి చేసిన త్యాగాలు గుర్తొచ్చి, తన జీవితమంతా కళ్ళ ముందు కదిలి పశ్చాత్తాపంతో ఎంతో ఏడ్చాడు. అతన్ని చూసి కోడలు, వియ్యంకుడు, బంధువులు ఇలా అందరూ ఏడవసాగారు. కొందరికి తమ తమ తండ్రి గుర్తుకు రాగా, మరికొందరికి తమ తండ్రితనం పిల్లల కోసం పడిన కష్టం గుర్తుకు రాగా, ఇంకా కొంతమందికి ఆ పెద్దావిడ కాలమా ఎలా అయిపోతివే అంటూ ఏడుస్తున్న విధానాన్ని చూస్తూ తమ కాలం ఎలా ఉండబోతుందో అనే వేదనతో ఏడవటం మొదలుపెట్టారు. పుత్రధర్మాన్ని కావుమంటూ అప్పుడొచ్చాయి ఒక్కసారిగా కావు కావుమంటూ కాకులు. అంతవరకు ఎక్కడా లేని కాకులు కాకిపిండాన్ని తినటానికి గుంపులు గుంపులుగా వచ్చాయి. అప్పుడు ఆ పెద్దాయన ఆత్మ శాంతించింది. ఈ కథను ఇప్పుడు ఎవరైతే విన్నారో ఇక మీ ఇంట్లో అన్ని శుభాలే కలుగుతాయి. పితృదేవతల ఆశీస్సులు మీకు కలుగుతాయి. ఇక ఎంతో శక్తివంతమైన చంద్రగ్రహణంతో కూడిన మహాలయ పౌర్ణమి రోజు మీకు కాకి ఏ సమయంలో కనిపించినా సరే మీరు అన్నంలో కొన్ని నల్ల నువ్వులు కలిపి వాటికి ఆహారంగా పెట్టండి. అలా పెట్టి మా ఇంట్లో చనిపోయిన పూర్వీకుల ఆకలి దప్పులు తీరి వారంతా స్వర్గానికి వెళ్ళాలని నమస్కరించండి. అలా మీరు పెట్టిన నువ్వులు కలిపిన అన్నాన్ని కనుక ఈరోజు కాకులు తిన్నాయంటే మీ దశ ఈ రోజుతో మారిపోతుంది. మీ పితృదేవతల ఆకలి దప్పులు తీరి వారు సంతోషంగా స్వర్గానికి వెళ్తారు. వారు వెళ్తూ మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవిస్తారు. వారు దీవించారంటే మీకు జీవితంలో అస్సలు దుఃఖాలు బాధలు ఉండవు, సకల శుభాలు పొందుతారు. మీరు పెట్టిన నువ్వులు కలిపిన అన్నాన్ని ఎప్పుడైతే కాకి తింటుందో మీ పితృదేవతలకు త్రేన్పులు వస్తాయి. వారి ఆకలి దప్పులు 100% తీరి ఎంతో సంతోషిస్తారు. వారు మీ వంశాన్ని అభివృద్ధి చెందేలా దీవిస్తారు. పితృదేవతల సంతోషం మన వంశానికి మంచిది. పితృదేవతల శాపం మన వంశానికి మంచిది కాదు.
అందుకే మీ ఇంట్లో చనిపోయిన పెద్దవారిని సంతృప్తిపరచాలి. వారిని పట్టించుకోకపోతే వారికి ఆకలి దప్పులు తీరక రోదిస్తారు. ఆ రోదన మీ వంశానికి మంచిది కాదు. మీరు ఈ మహాలయ పౌర్ణమి నుండి మహాలయ అమావాస్య వరకు ఈ 15 రోజుల కాలంలో ఎప్పుడు కాకి కనిపించినా ఇలా నల్ల నువ్వుల ఆహారాన్ని వేసి నమస్కరించి దీవించమని వేడుకోండి. మీ వంశం అభివృద్ధి చెందుతుంది. మీరు చేసే పనుల్లో ఆటంకాలు రాకుండా విజయాలు కలుగుతాయి. ఇంట్లో కుటుంబంలో ఉన్న గొడవలు మొత్తం పోతాయి. మీరు పట్టిందల్లా బంగారమే అవుతుంది. కాబట్టి మహాలయ పౌర్ణమి నుండి మహాలయ అమావాస్య వరకు మీకు ఎప్పుడు కాకి కనిపించినా చెప్పిన విధంగా చేసి సకల శుభాలు పొందండి.